Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది నిన్నటి వ్లాగ్ అండి. అంటే థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను మా వారిద్దరం కూడా షాపింగ్ అయితే వచ్చున్నాము. అంటే రేపు ఫ్రైడే వాస్విక్ బర్త్డే ఉందన్నమాట. సో ఇంకా బర్త్డే కోసము వాడికి డ్రెస్ అట్లా తీసుకుందాము, అండ్ ఇంకా క్లాస్ ఫ్రెండ్స్ కోసము రిటర్న్ గిఫ్ట్స్ అండ్ స్వీట్స్ అట్లా తీసుకుందాము అని చెప్పేసి ఇంక ఇవాళ షాపింగ్ అయితే వచ్చున్నాము. అండ్ ఫస్ట్ అయితే డ్రెస్సెస్ తీసుకుందాము అని చెప్పేసి ఇంకా మేమైతే ట్రెండ్స్కి వచ్చామన్నమాట. ఇంకా మా వారు ఎప్పుడు తీసుకోవాలన్నా సరే అయితే డిమార్ట్ లో తీసుకుంటారు టీ షర్ట్స్ అట్లాంటి రెగ్యులర్ వియర్ గా, లేదు ఇట్లా బర్త్డేస్ కి వాటికి అనుకోండి, ఇంకా ఏమన్నా ఫెస్టివల్స్ కి వాటికంటే మాత్రం ఖచ్చితంగా ట్రెండ్స్ కే వస్తారు. వేరే దగ్గరికి వెళ్దాము, వేరే దగ్గరికి తీసుకుందాము అని చెప్పేసి అంటే లేదా అక్కడైతే సైజ్ సరిగా ఉండదు అది ఇది అని చెప్పేసి, ఇక్కడైతే సైజ్ ఉంటాయి, ఫిట్టింగ్ ఉంటది, క్వాలిటీ ఉంటది, ప్రైస్ కూడా అంతే ఉంటది. సో ఇంకా అందుకని కొంచెం కాస్ట్ అయినా పర్లేదు అనుకుని ఇంక ఇక్కడికే తీసుకొస్తారనమాట. ఇంకా మరీ లాల్చీ పైజమా కోట్ అట్లాంటివి కాకుండా ప్యాంట్ షర్ట్ అయితే కొంచెం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చులే అని చెప్పేసి మేమైతే సింపుల్ గానే తీసుకుంటాము. సో వాస్విక్కి తీసుకొని షన్విక్కి తీసుకోకపోతే బ్రతకలేము అసలు, అందుకని ఇంకా ఇద్దరికి కూడా తీసుకుంటున్నాం ఇక్కడ.
ఓకే,
ఈ ప్యాంట్ మరి ప్యాంట్ లేవంటున్నావు అసలు, ఇది పెద్దదైతేమో.
ఇదిగే పిల్లోడేగా, దానిలో కూడా వేరే సైజ్ లేదు.
వద్దులే, ఈ రెండు తీసుకుందాం.
ఇంకో ప్యాంట్ తీసుకో అయితే.
ఒక ప్యాంట్ అది తీసుకో కావాలి.
అదంతా పెద్ద ప్యాంట్ సైజ్ ఎంత? అది బ్లూది బ్లూది బ్లూది
7 to 8.
ఎక్కడ ఉందో ఒకటి చూద్దాం. చూడు మరి 5 to 6
సరిపోయింది. ఇట్లాంటి ప్యాంట్ చూడు, ఇంకోటి కూడా ఇది బాగుంది ప్యాంటు
ఇట్లాంటిదా?
చూడు. నీట్ ఇంకో ప్యాంట్ బాగా.
యాక్చువల్లీ నెక్స్ట్ మంత్ లోనే మళ్ళీ షన్నమ్మ బర్త్డే కూడా ఉంది. సో అప్పుడు తీసుకుందాంలే ఒకేసారి అంటే లేదు మళ్ళీ వీడు ఏడుస్తాడు ఇప్పుడు తీసుకోకపోతే అనేసి ఇంకా ఇద్దరికి కూడా అట్లా ఒక పేరు అయితే తీసుకున్నాము. సో ఇంకా అలా అట్లా తీసుకొని అక్కడ ట్రెండ్స్ లో అయితే ఇంకా అక్కడ నుంచి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కి వాళ్ళకి స్టేషనరీ ఐటమ్స్ అట్లా డిస్ట్రిబ్యూట్ చేయడానికి అని చెప్పేసి ఇంకా మాకు తెలిసిన ఒక షాప్ ఉంటే ఇంకా మెయిన్ బజార్ లో మంగళగిరి కదా, సో మెయిన్ బజార్ ఉంటది కదా, ఇంకా ఏవైనా మనకి ఏం కావాలన్నా సరే మెయిన్ బజార్ లో అన్ని కూడా దొరుకుతాయి. సో అక్కడ ఫ్యాన్సీ స్టోర్ మా హస్బెండ్ కి తెలిసిన వాళ్ళ షాప్ అన్నమాట.
సో ఇంక ఈ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే అన్ని ఉంటాయిలే అని చెప్పేసేసి యాక్చువల్గా మేము కూడా ఈ పెన్సిల్ అండ్ క్రేయాన్స్ కిట్ ఇట్లానే ఇద్దాము అనేసి అనుకున్నాము. సో అదే ఇస్తున్నాము ఇప్పుడు కూడా. కాకపోతే రొటీన్ గా కాకుండా అంటే అందరూ కూడా రొటీన్ గా ఇస్తున్నారండి. అంటే ఎవరైనా బర్త్డేస్ అప్పుడు వాళ్ళు కూడా రిటర్న్ గిఫ్ట్స్ అట్లా ఇస్తారు కదా, రొటీన్ గా పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్, క్రేయాన్స్ అట్లనే ఇస్తున్నారు. సో మనము ఆ పెన్సిల్ ఎరేజరే కొంచెం డిఫరెంట్ గా తీసుకుందాం అని చెప్పేసి ఇంకా ఇక్కడ వేరు వేరుగా లెడ్ పెన్సిల్స్ లో ఇట్లా మోడల్ ఉన్నాయన్నమాట. ఇంక ఇవి తీసుకుందాంలే అని చెప్పేసి చూపిస్తున్నాము. అండ్ పక్కన ఒక కిట్ ఉంది. దానిలో ఏంటంటే 3 టైప్స్ క్రేయాన్స్ వచ్చాయి. అంటే క్రేయాన్స్ ఒకటి, మామూలుగా స్కెచెస్, అలాగే ఇంకా కలర్ పెన్సిల్స్ ఉంటాయి కదా మనం షార్ప్ చేసుకునే పెన్సిల్స్, అట్లా 3 ఉన్నాయి. And pencil, eraser, sharpener, scale అట్లా ఉన్నాయి. అది మొత్తం కూడా 49 అంట. సో అది ఎందుకులే మనమే ఇట్లా ప్యాక్ చేసి ఇద్దాంలే అని చెప్పేసి పౌచ్ కూడా తీసుకొని చక్కగా ప్యాక్ చేద్దాం అన్నట్లు మేము అదైతే ప్లాన్ చేసుకున్నాము. సో ఇంకా అక్కడ కూడా తీసుకొని మళ్ళీ ఇక్కడ మేము ఇంకా స్వీట్స్ అట్లా ఆర్డర్ ఇద్దాము అని చెప్పేసేసి. అండ్ అలాగే నా స్కూటీ ఒకటి ఉందండి, అది మా వారు సర్వీసింగ్కి ఇచ్చారనమాట. సో అది కూడా ఇంకా పనిలో పని ఒకేసారి తీసుకుందాము అని చెప్పేసి ఇంకా అలా మెయిన్ బజార్ లో వస్తూ ఉన్నాము. అండ్ ఎదురుగా కనిపిస్తుంది కదా మంగళగిరి నరసింహస్వామి టెంపుల్. పేరుకు మేము ఉండేది మంగళగిరి పక్కనైనా కూడా నరసింహస్వామి దర్శనం చేసుకునే భాగ్యం మాత్రం నాకు ఒక్కసారే కలిగింది. అందులోనూ పానకాల స్వామి దర్శనం కూడా చేసుకోలేదు, ఓన్లీ నరసింహస్వామి. సో మళ్ళీ ఎప్పుడు వెళ్దామా అన్నట్లు కొంచెం ఎదురు చూస్తున్నాను. సో అది ఇంక ఇక్కడ స్కూటీ కోసం వెళ్తున్నాం, బట్ స్కూటీ అయితే తీసుకురాలేదు.
సో ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాం. అబ్బా షాపింగ్ అయితే అయిపోయింది అనమాట. వాసవి కోసం కొత్త డ్రెస్ అండ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి డిస్ట్రిబ్యూట్ చేయడానికి స్టేషనరీ ఐటమ్స్, ఇంకా టీచర్స్ కోసం అనేసి స్వీట్స్, అంటే స్వీట్ అండ్ హాట్ అనమాట. సో ఒకేసారి ప్యాక్ చేయించుకొని తీసుకొచ్చేసాము. అండ్ ఫ్రెండ్స్ కోసం కూడా చాక్లెట్స్ అండ్ బిస్కెట్స్, అంటే చాకోపై ఉంటాయి కదా అవి, ఇంకా చాక్లెట్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. అండ్ ఫ్రెండ్స్కి టీచర్స్కి ఒక ఫ్రూట్ కూడా ఇస్తాము. అంటే ఫ్రూట్ కానీ హోమ్ మేడ్ ఫుడ్ అట్లా ఏదైనా ఇవ్వచ్చు అనమాట. బట్ ఏదైనా ఫ్రూట్ ఇద్దాంలే, ఇంకా హోమ్ మేడ్ ఫుడ్ అంటే ఖీర్ కానీ పులిహోర ఇట్లాంటివి తీసుకెళ్ళొచ్చు, మన ఇష్టం ఏదైనా తీసుకెళ్ళొచ్చు. బట్ ఇంకా ఫ్రూట్ ఇచ్చేద్దాంలే అని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఇంకా ఇదిగోండి ఇవన్నీ తీసుకొచ్చేసాం అనమాట. అండ్ స్టేషనరీ ఐటమ్స్ అవన్నీ కూడా ఒక పౌచ్లో అయితే సెట్ చేయాలి. సో ఇంకా ఈ వర్క్ అయితే ఉందన్నమాట. సో అది అండ్ ఫస్ట్ అయితే కొంచెం ఆకలేస్తుంది, 1 అట్లా అయితే అయింది. మేము వచ్చేసరికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అట్లా చేసి వెళ్ళామన్నమాట. సో ఇంకా అన్నీ కూడా మోస్ట్లీ దొరికిపోయాయిలేండి. అంటే స్టేషనరీ ఐటమ్స్ అండ్ వాళ్ళ కోసం అంటే పిల్లల కోసం చాక్లెట్స్ అండ్ బిస్కెట్స్ అంతా కూడా ఒకే దగ్గర దొరికాయి. అండ్ స్వీట్స్ అట్లా మేము చెప్పేసి ఇంకా వేరే పని ఉంటే అది కూడా చూసుకొని వచ్చామన్నమాట. సో అది ఫైనల్గా ఇవి వాళ్ళ కోసం తీసుకున్నవైతే. అండ్ ఇంక ఇప్పుడు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో కిచెన్ అంతా కూడా కొంచెం క్లమ్జీగా ఉంది అబ్బా. యాక్చువల్గా మార్నింగే క్లీన్ చేశాను, బట్ బ్రేక్ఫాస్ట్ కొంచెం దోశలు కదా, ఆయిల్ మరకలు అండ్ టీ అట్లా తాగుతారు కదా వీళ్ళు, సో ఆ టీ మరకలు అట్లా పడిపోయినాయి అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసి ఇక వెంటనే మేము రెడీ అయ్యి వెళ్ళిపోయాం అనమాట. సో ఇంకా అత్తయ్య కూడా పనుండి తను కూడా మంగళగిరి వెళ్ళారు, తనది వేరే కొంచెం వేరే వర్క్ పైన వాళ్ళు తను వెళ్ళారనమాట. సో ఇంకా కొంచెం ఆకలేస్తుంది, రైస్ అట్లా పెట్టేద్దాంలే అని చెప్పేసి, ఇది కొంచెం క్లమ్జీగా ఉంది, నాకు ఇట్లుంటే భలే చిరాకు అనమాట. సో అందుకే ఒకసారి క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి స్టవ్ అంతా కూడా క్లీన్ చేస్తాను ఒకసారి. సో ఇది ఇంకా కర్రీ అట్లా అయితే ఏం చేయట్లేదు. సో మోస్ట్లీ అత్తయ్య వాళ్ళు ఏంటంటే ఇందాకే వెళ్ళారనుకుంటా, వాళ్ళు ఇక బయట తినేసి వస్తారు. ఇంకా నేను మా వారే కదా, పాపానికి పుణ్యానికి చికెన్ పికల్ ఒకటి పట్టాను కదా, సో అది ఉంది. ఇంకా దాంతో ఈ పూటకి అడ్జస్ట్ అవుదాంలే, నైట్కి ఏదో ఒకటి చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాం అనమాట. సో రైస్ అయితే వాష్ చేసేసాను. సో అదబ్బా ఈ పూటకైతే ఇట్లా గడిపేస్తాం అనమాట. సో అది
ఇంక ఇక్కడైతే రైస్ వాష్ చేసేసానండి. రైస్ వాష్ చేసి ఇంకా రైస్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. అండ్ ఇంకా దీనిలోకి చెప్పాను కదా చికెన్ పికిల్ ఉంది. సో ఇంకా చికెన్ పికిల్ ఆల్మోస్ట్ అయిపోయింది, కొంచెమే ఉంది. కార్తీక మాసం వచ్చేలోపు అది కూడా ఫినిష్ చేసేయాలి. సో ఇంకా అక్కడ రైస్ అయితే స్టవ్ మీద పెట్టేసేసి ఇంకా మేము వచ్చేసరికండి క్లాత్స్ అసలు మొత్తం కూడా కింద పడిపోయి ఉన్నాయన్నమాట. గాలి ఆ రకంగా వచ్చింది, అన్ని ఆల్మోస్ట్ కింద పడిపోయి ఉన్నాయి. ఇంకా కింద పడినంత వరకు తీసేసాను. ఇంకా తర్వాత ఇవి తీగ మీద ఉన్నాయి కూడా, అంటే ఈ ఎండ మంచిగానే ఉంది అండ్ గాలి కూడా తోలుతుంది. మేము వచ్చేసరికి కరెక్ట్ గా 1 అట్లా అయిందనమాట. సో ఇంకా అవన్నీ కూడా తీసేసి నేను ఇంకా రాగానే ఈ వాషింగ్ మిషన్ లో ఈ దుప్పట్లు ఇవి వాష్ చేసి చాలా రోజులు అవుతుందిలే అని చెప్పేసి మెషిన్ నేను రాగానే కాసేపు అలా కూర్చొని ఇంకా స్టవ్ క్లీన్ చేసి రైస్ పెట్టేశాను కదా. ఈ లోపు క్విక్ వాష్ పెట్టేస్తాను అనమాట. క్విక్ వాష్ అనుకోండి ఇటు ఒక 25 మినిట్స్ లో అట్లా అయితే అయిపోతుంది. నార్మల్ వాష్ అయితే నియర్లీ 1 అవర్ వరకు కూడా పడుతుంది అనమాట. సో దుప్పట్లు అంటే మనం రెగ్యులర్ గా వేస్తూనే ఉంటాం కదా అని చెప్పేసి నేను ఇంకా అట్లా క్విక్ వాష్ పెట్టేస్తూ ఉంటాను. రెగ్యులర్ గా అంటే వీక్లీ వన్స్ అన్నా అట్లా వాష్ చేస్తూ ఉంటాం కదా. సో అట్లాగా క్విక్ వాష్ పెట్టేస్తా అనమాట. సో ఒక 25 to 30 మినిట్స్లో అయితే అయిపోతుంది.
వేడి అన్నము, అన్నంలోకి చికెన్ పచ్చడి, ఎందుకంటే ఏం కావాలి చెప్పు బావా, చెప్పు. నవ్వుతావేంది చెప్పమంటే? చికెన్ పచ్చడి నచ్చింది కాబట్టే కదా రోజు వేసింది తింటున్నావు, నచ్చకుండా తింటున్నావా? నాకైతే ఈ రెండు ఉంటే చాలు రోజు తింటా. నాకైతే చికెన్ పచ్చడి ఉంటే చాలు రోజు తింటా.
చేసుకో, పొంగల్ చేసుకో.
ముక్కేసేనా? చాలా వచ్చినాయి నీకు కూడా ముక్కలు. నేను అయ్యే పొంగల్ని చేసుకోవాలి, రోజు తింటే వేడి చేసిద్ది అయ్యా.
పచ్చడంతా నువ్వే తినేసావు. పులిహోరలోకి వేసుకోను, దోశల్లోకి దొంగచాటుగా వేసుకోను, ఇడ్లీలోకి వేసుకోను. నేను చూస్తలే, నేను చూసాలే ఇడ్లీలోకి వేసుకున్నావుగా మొన్న,
ఇలా చికెన్ బిర్యానీ.
నువ్వు వేసుకున్నావుగా మొన్న, నేను చూసా. సో ఇంకా మేమైతే లంచ్ అయితే చేసేసాం అబ్బా. వేడి వేడి అన్నంలోకి చికెన్ పికిల్. యాక్చువల్గా నిన్న గోంగూర పచ్చడి చేశారు అత్తయ్య, అది ఉంది. అండ్ మార్నింగ్ వాస్విక్ లంచ్ బాక్స్ లోకి పొటాటో ఫ్రై చేశాను, అది కూడా కొంచెం ఉంది. నాకు అస్సలు గుర్తులేదు అనమాట, అంత మతిమరుపు వచ్చేసింది. రెండు ఉండగా చికెన్ పికిల్ అయితే వేసుకొని తిన్నాము, బట్ మంచిగానే తిన్నాంలేండి. అండ్ ఇంక ఇప్పుడైతే ఇవి ప్యాక్ చేయాలన్నమాట. అంటే ఇవి పౌచెస్ అండ్ పెన్సిల్ కిట్ అవి అయితే తీసుకున్నాం అనమాట. సో ఇవైతే ఇంకా క్రేయాన్స్ అవైతే తీసుకున్నాము, పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ అనమాట ఇవి. సో ఇంక ఇప్పుడైతే ఇవి ప్యాక్ చేయాలి, పిల్లలు వచ్చే టైం అవుతుంది, మళ్ళీ కాసేపు అట్లా పడుకొని లేచాను అనమాట. సో ఇంక ఇవి మళ్ళీ వాళ్ళు వస్తే ప్యాక్ చేయనివ్వరు, వాళ్ళు కావాలనేసి గోల పెట్టేస్తారు. సో ఇంక అందుకని చెప్పేసి ఇక వాళ్ళు రావడానికి కొంచెం టైం అయితే ఉందిలేండి, ఒక 1 అవర్ అట్లాగా. సో ఈ లోపు ప్యాక్ చేద్దాంలే అని చెప్పేసి కూర్చున్నాను. అండ్ ఇవి వచ్చేసి చాకోపై అనమాట, పిల్లల కోసము. పిల్లలకి చాక్లెట్స్ బిస్కెట్స్ అట్లా ఇస్తాం కదా, సో వాళ్ళ కోసము ఇవైతే తీసుకున్నాము. అండ్ ఇంకా మంచి చాక్లెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇవబ్బా ఇవేమో ఎరేజర్స్ అన్నమాట. అండ్ ఇవి వచ్చేసి పెన్సిల్స్, కొంచెం డిఫరెంట్ గా తీసుకున్నాము, పిల్లలు కొంచెం ఎగ్జైటింగ్ గా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి. అండ్ పౌడర్ డబ్బా ఒకటి తీసుకున్నాము, లేదులే అని చెప్పేసి. అండ్ ఇది షాప్ వాళ్ళు మా వాసికి గిఫ్ట్ అన్నమాట. సో ఇది యాక్చువల్లీ ప్రైస్ ఎంత అని చెప్పేసి అడిగితే ఒక్కొక్కటి 30 రూపీస్ పడుతుంది అనేసి అన్నారు. అమ్మో ఇంకా చాలా అవుతుంది ఇలా అని చెప్పేసి ఇంకా తీసుకోలేదన్నమాట. ఇవి మంచి చాక్లెట్స్ అండ్ ఇంకా చాకోపై అవైతే తీసుకున్నాం అనమాట పిల్లల కోసము. సో ఇవైతే ఇంకా రేపు స్కూల్కి తీసుకెళ్ళిపోవడమే. అండ్ ప్రస్తుతం అయితే ఇవి ప్యాక్ చేయాలి. అండ్ ఇవి వచ్చేసి క్లాత్స్ అనమాట పిల్లల కోసము, బర్త్డేకి, వాస్విక్ కోసం. మీరు ఆల్రెడీ అక్కడ చూసారులేండి. సో ఇది వచ్చేసి షర్ట్ అనమాట వాస్విక్ కోసము, ఒక షర్ట్ అండ్ ఒక 2 ప్యాంట్స్ అయితే తీసుకున్నాము. మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు మా వారు ఆల్రెడీ తీసుకున్నారనమాట అక్కడ కూడా. సో అది కూడా ఉంది. సో ఇంకెందుకులో ఎక్కువ ఎక్కువ తీసుకోవడం, అందులోనూ వాడికి యూనిఫామే కదా, ఎక్కువ తీసుకున్న తర్వాత ఇక వేసుకోవడలే అని చెప్పేసి జస్ట్ ఒక ప్యాంట్, 2 ప్యాంట్స్ అను ఒక షర్టే తీసుకున్నాం అనమాట, అంతే అండి. ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట. అండ్ షన్నుగాడికి కూడా ఒక షర్ట్ అయితే తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి దీని మీదకి ప్యాంట్. సో ఇది మొన్న డిమార్ట్ లో తీసుకున్న దానికి ఈ ప్యాంట్ అనమాట.
సో ఇదండి సింపుల్ షాపింగే. సో 2 నైట్ ప్యాంట్స్ అట్లా తీసుకున్నాము అంతే. అండ్ ఇవైతే ప్యాక్ చేయాలంటే ఇప్పుడు పిల్లలు వచ్చే లోపు అయితే ఇవి ప్యాక్ చేసేయాలి, చూపిస్తాను.
సో ఇదిగోండి
అండ్ అబ్బా పెన్సిల్స్ అయితే ఇవన్నమాట, చూడండి బాగున్నాయి అన్నమాట. బార్బీ ఉన్నాయి, అలాగే ఇంకా బెంటెన్ ఉన్నవి. అబ్బాయిలకైతే బెంటెన్వి, అమ్మాయిలకైతే బార్బీవి అట్లా అయితే ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి ఎరేజర్స్ అన్నమాట. డామ్స్ వాళ్ళవి. ఇది పపాయ షేప్ లో మనకి ఎరేజర్ అయితే వచ్చింది. అండ్ ఇవి ఇంకా క్రయాన్ బాక్స్ ఒకటి, అండ్ ఇవన్నీ సెట్ చేయడానికి పౌచెస్ అన్నమాట. సో ఇదంతా కూడా ఒక సెట్ లాగా చేస్తే ఇంకా రెడీ అయిపోతుంది అనమాట, ఒక సెట్ అట్లాగా. సో అది.
సో ఇంకా పెన్సిల్కి ఏంటంటే అక్కడే ఒక చిన్న బుక్ కూడా వచ్చింది అబ్బా. ఆ బుక్ అయితే భలే ఉందన్నమాట. చిన్నగా మీరు చూసారు కదా, ఒక కీ చైన్ లాగా వచ్చింది, అది బుక్ అన్నమాట. భలే ఉంది ఆ బుక్ అయితే. ఇంకా పిల్లలు రాసుకోవడానికి బాగుంటుంది. అంటే ఇంకా వేరే ఏమన్నా ఇద్దామన్నా కూడా ఇంకా మోస్ట్లీ పిల్లలకి ఇవే కదా యూజ్ అయ్యేది. పెన్సిల్, ఎరేజర్స్ ఎన్ని పోగొట్టుకొని వస్తారబ్బా పిల్లలైతే అసలు. మరీ మా పెద్దోడైతే కొంచెం జాగ్రత్తగా ఉంచుతాడు, కానీ మా చిన్నోడండి బాబు 3 రోజులకి ఒకసారి క్రేయాన్ బాక్స్ అయిపోతది. ఏం చేస్తాడు మరి ఆ క్రేయాన్స్ నాకు అస్సలు అర్థం అవ్వదు. నాకు నీ క్రేయాన్స్ ఏరా అంటే ఏమో పోయినాయి అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. లేదంటే అన్నయ్య తీసుకున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. సో ఇంకా పిల్లలకి ఇవే కదా కొంచెం యూజ్ అయ్యేదని చెప్పేసి మేమైతే సింపుల్ గా ఇవి తీసుకున్నాము. అండ్ టీచర్స్ కి పెన్స్ కూడా ఇద్దామనేసి, అవి యాక్చువల్ గా పెన్స్ అన్నమాట. వాళ్ళ కోసం టీచర్స్ కోసము పెన్స్ అవి తీసుకున్నాము. సో అదండి, ఇంకా అంతా కూడా ప్యాక్ చేయడం అయితే అయిపోయింది. అండ్ తర్వాత ఇక్కడ పిల్లల కోసం స్నాక్ చేస్తున్నాను. పిల్లలు కూడా వచ్చేసారనమాట స్కూల్ నుండి. ఇంకా సింపుల్ గా ఏదన్నా చేద్దాంలే అని చెప్పేసి యాక్చువల్లీ మొన్న బొబ్బర్లు నేను గారెలు వేసిన రోజు కొన్ని తీసి ఫ్రిడ్జ్ లో పెట్టాను కదా, లంచ్ బాక్స్ లోకి ఎప్పుడన్నా యూజ్ అవుతుందిలే అనేసి తీస్తున్నానండి అనేసి. బట్ నేనైతే లంచ్ బాక్స్ కి ఏం యూజ్ చేయలేదు, అవి నాకు ఈ రోజు స్నాక్ గా యూజ్ అవుతున్నాయి అనమాట. అంటే యాక్చువల్లీ నేను మర్చిపోయాను, అవి అసలు గుర్తులేదనమాట. కానీ వాటర్ ఉంచాం కదా, కొంచెం వాటర్ అవి చేంజ్ చేస్తే మనకి అంత స్మెల్ రావడం అట్లేమి ఉండవు, మంచిగా ఉంటాయి అనమాట. అండ్ కుక్ అవ్వడం కూడా చాలా త్వరగా కుక్ అయ్యాయండి. నేను ఇంకా టైం పడుతుందిలే అని చెప్పేసి కూర్చొని అవి ప్యాక్ చేస్తా ఉన్నా అనమాట. అవి ప్యాక్ చేసేటప్పుడు నేను ఇవి స్టవ్ మీద పెట్టేశాను, కానీ కొంచెం ఎక్కువ కుక్ అయిపోయాయి. బట్ అంత మరీ మెత్తగా అయితే లేవులేండి, బట్ బాగున్నాయి అనమాట మనకి కొంచెం గుగ్గిళ్ళలాగా. సో అది నార్మల్ గా పోపు పెట్టేసి ఇట్లా తాలింపు లాగా వేసేసా అనమాట. ఆనియన్, గార్లిక్, ఇంకా కొంచెం తాలింపు గింజలు వేసేసి అట్లా వేసేసి ఇంక ఇక్కడ పిల్లలకి ఇచ్చేసాను, తింటూ ఉన్నారు.
కూర్చోమ్మా స్వామి, షన్నమ్మా పోతాయి. బాగున్నాయా? అయిపోయినాయిరా నాన్నయ్య
అవసరం
బొబ్బర్లు అలసందలు.
ఏది నువ్వు చేరి
కొంచెం పెట్టదే, నాకు లేవు.
కట్
పూజలు పెట్టు.
అంతే.
ఇయ్యనా పెట్టు, సరే చాలులే పెట్టు. నువ్వు తినలే, నాకు వద్దులే. ఓ నాన్న కోసం కూడా పెడదామే, పాపం ముట్టలు తింటలేదని ఏం లేదు. నాన్నకేసిచ్చా తింటున్నాడు. పడతా నువ్వు బాగుంది దూతే.
ఇంకా అలా వాళ్ళకి పైన స్నాక్ ఇచ్చేసి ఇంకా నేనైతే కిందకొచ్చేసాను అనమాట. ఇక రావడం రావడం పైకి వెళ్ళిపోతున్నారు. ఇంక మా వారు పైనే ఉంటున్నారు కదా, సో ఇంకా వీళ్ళు కూడా పైకి వెళ్ళిపోతున్నారు. అంటే స్నాక్ కూడా ఓన్లీ పిల్లల కోసమే చేశాను. అత్తయ్య కూడా ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చే టైంకి ఆ టైంలో అయితే వచ్చారనమాట. ఇక రాగానే తను కాసేపు అయితే పడుకున్నారు. సో అదే ఇంకా నేనేమో ఇవి బెడ్షీట్స్ ఇవి వేశాను కదండి. సో ఇవి కూడా మంచిగా ఎండిపోయాయి అనమాట. ఆరిన తర్వాత ఇంకా వీటిని కూడా తీసుకొచ్చి ఫోల్డ్ చేస్తున్నాను. ఇంకా కొంతమంది మీ కొత్త ఇల్లు గృహప్రవేశం ఎప్పుడు శిరీష అని చెప్పేసి అడుగుతున్నారు. యాక్చువల్లీ గృహప్రవేశం అయితే ఎప్పుడో అయిపోయిందండి. మా ఇల్లు ప్లాస్టింగ్ జరిగి టైంలోనో ఏమో అయిపోయిందనమాట. సమ్మర్లో అయిపోయింది. కాకపోతే నేను అప్పుడేమీ షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పుడు మా హౌస్ అవ్వలేదు. అండ్ అప్పుడు కరెంట్ అంతా కూడా ఏమీ లేదు. జస్ట్ ఒక లైట్ ఫిక్స్ చేసుకొని అప్పుడు మంచిది అని చెప్పేసి మా ఆడపడుచుతో మేము పొంగల్ పెట్టించామన్నమాట. ఎవరికి కూడా ఇన్విటేషన్ అయితే లేదు అప్పుడు. సో జస్ట్ అట్లా సింపుల్ గా చేసేసాము అంతే. ఇంకా నేను అప్పుడు వీడియో కూడా ఏం చేయలేదు. ఆల్రెడీ ఒకసారి చెప్పాను కూడా, బట్ కానీ కొంతమందికి తెలియక అడుగుతున్నారు కదా, సో అందుకని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. గృహప్రవేశం అయితే అయిపోయింది. నేను ఇప్పుడు నార్మల్ గా జస్ట్ ఊరికే అట్లా పొంగల్ పెట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అంతే, గృహప్రవేశం అయితే ఎప్పుడు అయిపోయింది. అంత గ్రాండ్ గా అయితే ఏమి చెయ్యమండి, మీకు తెలుసు కదా మేము ఏం చేసినా సింపుల్ గా చేస్తామనేసి. సో అట్లాగా ఇంక ఇక్కడైతే ఇవి అన్ని కూడా ఫోల్డ్ చేసేసి ఇంకొకేసారి బెడ్ పైన కూడా నా బెడ్షీట్ అంతా వేసేసి నీట్ గా పెట్టేశాను అనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు పిల్లలు వస్తే అది ఎటు క్లమ్జీగా అయిపోతది. అది మళ్ళీ వేరే విషయం అనుకోండి. మనం క్లీన్ చేయడం వాళ్ళు పాడు చేయడం అనేది కామనే కదా.
సో ఇంకా ఇదబ్బా ఇవాల్టి వ్లాగ్. నేనైతే ఇంకా అట్లా కొంచెం చల్లగా ఉందిలే అనేసి బయట కూర్చున్నాను అనమాట. నైట్ అయిపోయింది. సో నైట్ డిన్నరు అంతా కూడా అయిపోయింది అనమాట. సింపుల్గా ఎగ్ కర్రీ అట్లా అయితే చేశాను. సో అది ఇవాళకి ఇట్లా సింపుల్గా అయితే అయిపోయింది. సో కొంచెం చల్లటి గాలి వస్తుందిలే అనేసి కాసేపు అట్లా వాకింగ్ చేస్తూ ఇంకా అట్లా కూర్చున్నాను అనమాట. సో మరి ఇంకా ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.